ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఆత్మ శుద్ధ చైతన్యమైనటువంటిది. సరే, ప్రకృతి, ఆత్మ, పరమాత్మ. పరమాత్మ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జరిగేదంతా కూడా ఆత్మ ప్రకృతి మధ్య నాటకం. ఆత్మ ప్రకృతిలోనికి వచ్చింది. ప్రకృతిలో ఏమిటేమిటి ఉన్నది? ఆత్మ బాగా గ్రహించండి. ఆత్మ శరీరమున ధరించిన తర్వాత ఆత్మకి ఏమి ఏమి అపా పట్టుకుంటాయి? శరీర నిర్మాణంలో తీసుకుంటే మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారం ఇవి పట్టుకుంటాయి. అంటే ఓవరాల్గా మనస్సు అనుకుందాం. అలాగనే ఈ పంచకర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ప్రాణములు ఇవన్నీ పట్టుకుంటాయి. ఇవన్నీ కలిపి శరీరం అయిపోతుంది. ఇందులో ఇవన్నీ జడ పదార్థం అయినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి పాత్ర వహించేది ఏమిటి? ఆత్మకు సహకరించేది, ప్రధానమైన పాత్ర వహించేది ఏమిటి? ఎవరు చెప్తారు?
మన మన మనస్సే సార్.
రైట్, మనస్సు. మరి సంస్కారాలు, ఈ బలహీనతలు ఏమి ఏమి అయితే ఉన్నవో ఇవన్నీ ఎక్కడుంటవి? ఎక్కడ ఉంటవి? రావాలి బయటికి.
చిత్తంలో గురువు. చిత్తము.
రైట్. మనస్సు యొక్క అవస్థలు. మనస్సు అనే గృహము తీసుకుంటే ఆ గృహములో గదులు అన్నమాట. పోనీ ఎలా అనుకుందాం. పోనీ మనస్సు అనే గృహంలో చిత్తం అనే ఒక గది, బుద్ధి అనే ఒక గది, అహంకారం అనే ఒక గది, ఇవన్నీ కలిపి మనస్సు అయింది. అక్కడ మనం చేసేవన్నీ కూడా ఎక్కడ ఉన్నవి? మనస్సు అనే చిత్తంలో ఉన్నవి. నేను పాపపు కర్మలు చేశాను, దుష్ట కర్మలు చేశాను, భయంకరమైన నీచ కర్మలు చేశాను. ఇవన్నీ ఎక్కడున్నవి?
రండి, ఎక్కడున్నవి? ఏ రూపములో ఏ రూపములో ఉన్నవి?
ఆత్మ దగ్గరే ఉంటాయి సార్.
ఏ రూపంలో ఉన్నవి? సంస్కారాల రూపములో, బలహీనమైన రూపములో ఎక్కడున్నవి? ఇవన్నీ కూడా చిత్తములో ఉంటవి. సమస్తమైనటువంటి మీ యొక్క కర్మలు ఏమి ఏమైతే మీరు చేస్తున్నారో ఇవన్నీ సంస్కారాల రూపములో చిత్తములో ఉంటవి. ఇది గ్రహించాలి. ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు, మనస్సును పవిత్ర మొనర్చుచు సర్వద్రష్టయుగ పరమేశ్వరుడు కామ క్రోధములు మున్నగు వారిని సమస్త సంగ్రామకారుడు సైన్యములపై లేక సమస్త హింసావృత్తులపై ఆక్రమణమనర్చివేయునో అట్టి మేధావియగు పరమేశ్వరుని ఉపాసక ఉపాసక జనులు ధ్యానము ద్వారా తమ తమ హృదయములలో సుశోభితమనర్చుకుందురు. ఆత్మ శుద్ధమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ఆత్మ మొట్టమొదట ప్రకృతిలోనికి వచ్చినప్పుడు మనస్సు కూడా శుద్ధమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. కానీ ఆత్మ తన శరీరం అనే ప్రకృతిలోనికి వచ్చినప్పుడు, ఈ ప్రకృతి యొక్క వికృతి రూపమే శరీరం అయినప్పుడు, ఈ శరీరములో సర్వ కార్య వ్యవహారములు కూడా మనస్సు లేకుండా చెయ్యలేదు. కాబట్టి మనస్సు ద్వారా కర్మలు చేసేటప్పుడు ఆ ఇంద్రియములు అయినటువంటి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములకు అధిపతిగా ఉండినటువంటి మనస్సు, మనస్సుకి కూడా అధిపతిగా ఉండినటువంటి ఆత్మ, ఇలాంటి ఆత్మ మనస్సుకు స్వాధీనమైపోయి కర్మేంద్రియముల ద్వారా జ్ఞానేంద్రియముల ద్వారా ప్రకృతిని భోగించుతూ ప్రకృతిలో బానిసగా వంచితమైపోతూ కర్మలకు వశమైపోతుంది. అంటే ఆయా విధానాలతో ఉండినటువంటి భోగభాగ్యములకు భోగించడానికి వశమైపోతున్నప్పుడు అవన్నీ సంస్కారాల రూపంలో మనస్సు అనే దానిలో, చిత్తం అనే దాంట్లో రికార్డ్ అయిపోయి ఉండిపోతాయి. ఇక్కడ మరి ఈ జీవుడి తాలూకా కర్తవ్యం ఏమిటి? వీడు ఏం చెయ్యాలి? ఇందులో చిక్కుబడిపోయాడు కదా, ఆ జంజాటం అనే వలలో చిక్కుబడిపోయాడు, మనస్సు అనే వలలో చిక్కుబడిపోయాడు, చిత్తములో ఉండినటువంటి రకరకాలైనటువంటి సంస్కారాల రూపంలో రికార్డ్ అయిపోయి ఉండినటువంటి వాటినన్నింటిని అనుభవిస్తూ చిక్కుపడిపోయాడు. ఇప్పుడు బయటికి రావాలి అంటే వీడు ఏం చేయాలి? శరణాగతము కావాలి. దేనికి శరణాగతము కావాలి? ఆ ఈశ్వరుడికి శరణాగతం అవ్వాలి. ఈశ్వరుడికి శరణాగతం అవ్వడం అంటే తను ఏం చేయాలి? ఈశ్వరుడు బోధించిన వేద జ్ఞానములో వేద జ్ఞానం ద్వారా చెప్పబడినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి అష్టాంగ యోగా సాధన ధారణ చెయ్యాలి.
ఎప్పుడైతే అష్టాంగ యోగాంగ ధారణ సాధన చేయడం ప్రారంభిస్తాడో అప్పుడు ఏం జరుగుతుంది? మనస్సు శుద్ధమవడం ప్రారంభమవుతుంది. అదన్నమాట కంక్లూషన్. మనసు శుద్ధమవడం ప్రారంభమవుతుంది. మనసు శుద్ధము కాకుండా తన కార్యవ్యవహారాలు ఏమి చేయలేడు. ఏమి చేసినా మళ్ళీ వాటి వైపుకి లాక్కుపోతుంటుంటాడు. అందుకే ఇక్కడ చెప్పాడు, మనస్సును పవిత్రమనర్చుచు సర్వద్రష్టయగు పరమేశ్వరుడు. ఎప్పుడైతే అష్టాంగ యోగాంగ సాధనలలోనికి మీరు వెళతారో, అష్టాంగ యోగాంగ సాధనకు అధిపతి ఎవరు అంటే ఆ ఈశ్వరుడు. ఎప్పుడైతే జీవుడు ఈశ్వరుని శరణు వేడుకున్నాడో, శరణు పొందుకున్నాడో, అప్పుడు ఈశ్వరుని యొక్క శక్తి వీడి మీద ఫోకస్ అవడం ప్రారంభమవుతుంది. ఆ ఫోకస్ అవ్వడమే వీడు ధారణ రూపములో అనుష్ఠాన రూపములో చేసేటటువంటి ఏమి ఏమైతే జ్ఞానం ఉన్నదో, కర్మలు ఉన్నదో, ఈ కర్మలకు జ్ఞానములను కూడా అన్నిటిని నడిపించేటటువంటిది ఆత్మ అయినప్పటికీ కూడా మనస్సు యొక్క సహయోగం ద్వారా చేస్తూ ఉంటుంటాడో, ఈ మనస్సు మెల్లమెల్లగా మెల్లమెల్లగా విత్డ్రా అయ్యి వెనకకు మరలడం తను ప్రారంభించుకుంటాడు ఆత్మ. అంటే మనస్సులో ఉండినటువంటి బలహీనమైనటువంటి ఈ నీచ సంస్కారములను శుద్ధి చేసుకోవడం ప్రారంభిస్తాడు. ఎవడు? With the help of Ishwara. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ద్వారా తన మనస్సుని శుద్ధి చేసుకోవడం ప్రారంభిస్తాడు. అప్పుడు మనస్సు పవిత్రమవుతుంది. మరి మనస్సును పవిత్రమనర్చేటటువంటి వాడు ఎవడంటే మళ్ళీ పరమేశ్వరుడు అయ్యి ఉన్నాడు. ఏ విధంగా పవిత్రమనర్చుతున్నాడు అంటే జ్ఞానము ద్వారా. అంటే అష్ట స్వాధ్యానము కనబడుతుంది అక్కడ. అందులో మనకి హింస అహింస వృత్తి కనబడుతుంది, సత్యము కనబడుతుంది, ప్రాణకర్మ కనబడుతుంది, బ్రహ్మచర్యం కనబడుతుంది, శౌచము కనబడుతుంది, బాహ్య శౌచము అంతర శౌచము కనబడుతుంది. ఇవన్నీ ధారణ ధ్యాన సమాధులు కనబడుతున్నవి. ఇవన్నీ అనుష్ఠాన రూపములో వీడు చేస్తే అప్పుడు ఈశ్వరానుగ్రహము ద్వారా వీడి యొక్క మనస్సు పవిత్రమవడం ప్రారంభమైపోతుంది. ఇక్కడ మనస్సును పవిత్రమనొచ్చు అన్నాడు ఎవడు? పరమేశ్వరుడు. మనస్సు ఎందుకు పవిత్రము కావాలి అంటే ఆత్మ ప్రకృతి యొక్క వికృత రూపమైనటువంటి శరీరాన్ని ధరించిన తర్వాత ప్రకృతి యొక్క ధర్మములైనటువంటి అరిషడ్వర్గ గుణములు, సత్వగుణము, రజోగుణము, తమో గుణము. సత్వగుణం బంగారు సంఖ్యలు, రజోగుణము రాగి సంఖ్యలు అనుకుందాం, తమో గుణము ఇనప సంఖ్యలు. మొత్తానికి అన్నీ కూడా సంఖ్యలే. మరి జీవుడు ఏ స్థానం పొందుకోవాలి? సత్వగుణం దాటాలి. రజోగుణము తమో గుణం దాటేసేసేసి సత్వగుణం మంచిదే కదా అంటే అది బంగారు సంఖ్యలే కదా, దాన్ని కూడా దాటేయాలి.
దాటేస్తే ఆత్మలో అప్పుడు తన యొక్క సహచరైనటువంటి మనస్సు శూన్యమైపోతుంది. ఇంకా ఇది చాలా కష్టతరమైనటువంటిది. ఇది ఎలా శూన్యమవుతుంది? మళ్ళీ ప్రాణకర్మలోనికి వెళితే యోగ సాధనలలోనూ అప్పుడు మనస్సు బుద్ధి ఇవన్నీ కూడా లయమైపోయి ఆత్మతత్వం ఒకటే మిగిలిపోతుంది. పరమాత్మతో అపారమైనటువంటి ఆనందాన్ని అనుభవం చేసుకోవడం, ఆ రసాగారం, ఆనంద రసాగారాన్ని తను ప్రాప్తం చేసుకుంటూ అబ్బో అత్యంత ఆనందాన్ని అనుభవిస్తుంది. లేని పక్షంలో మనస్సు అనేటటువంటిది రకరకాలుగా విచలితము చెంది ఆ కార్య వ్యవహారాల మీద, ఆ వ్యక్తుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, భోగభాగ్యాల మీద, ఐశ్వర్యం మీద, అన్నిటి మీదకి మనసు ఏదో రకంగా పరుగులు పెడుతూనే ఉంటూ ఉంటుంది. మీరు ఎవరైనా ఇష్టపడ్డారనుకోండి, లేకపోతే మీ శ్రీమతి గారు ఉన్నారనుకోండి, మీ శ్రీమతి గారు మీకు ఏదైనా కొంచెం మీకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే మీ మనసు ఇంక విచలితమైపోతుంది. ఎందుకు? కారణం ఏమిటి? మీరు ఆమెను ఇష్టపడ్డారు, ఆమె మీ శ్రీమతి, మీ భార్య. ఆమె వ్యతిరేకించింది, వ్యతిరేకంగా మీతో ఉన్నదని చెప్పేసి మీ మనస్సులోను అది క్షోభ ఎప్పుడు అలా తింటూనే తింటూనే ఉంటూ ఉంటుంది. అంటే ఏంటి? ఇద్దరి మధ్యన రాగం ఒకటి ఉంది. ఆ రాగము ఆ రాగము ఉండటం వలనే ఆ ద్వేషం వచ్చింది. ఆ ద్వేషం రావటం వలన మనసు విచలితమైపోయి ఇంకా రకరకాల మిమ్మల్ని ఆలోచనలు తీసుకుపోతుంది. కాబట్టి పంచక్లేశములలో ఉండినటువంటి ఈ రాగద్వేషాన్ని, అసలు ఈ రాగాన్ని ఎంతవరకు మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు? రాగాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. కారణము అవిద్య. కారణము అవిద్య. మరి ఇవన్నీ లేకపోతే మేము జీవించడం కష్టం కదండి, జీవించలేం కదండి. ఇవన్నిటితో కలిపే కదా జీవితము. అంతే, అదే అన్నింటితో కలిపి జీవించే విధానంలోంచి మీరు బయటికి రావాలి, ముక్తి కావాలని అనుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే ముక్తి కావాలనుకుంటున్నారో, ఎవరైతే మోక్ష ప్రాప్తి గురించి వారు పురుషార్థం చేస్తున్నారో చతుర్విధ పురుషార్థంలో వారికి ఇది కావాలి. వారు దీనిని కష్టంగా స్వీకరించకూడదు. వారు దీన్ని సహజంగానే స్వీకరించి అన్నింటినీ చూసుకుంటూ జాగ్రత్తగా జీవనయాత్ర సాగిస్తూ వస్తే దాటికొని బయటకు రాగలుగుతారు. లేకపోతే ఈ జంజాట నుంచి బయటకు రాలేరు. మహావలయం, మాయా వలయం ఇదంతా కూడా. అది చెప్తున్నారు. ఇవన్నీ మీరు ఎప్పుడు దాటగలుగుతారు అంటే అక్కడ శరణ పొందినప్పుడే. శరణ పొందినప్పుడే మీ మనస్సుని పవిత్రమనర్చుతాడు పరమేశ్వరుడు. మనస్సుని పవిత్రమనర్చుతాడు పరమేశ్వరుడు అంటే ఉష్ అని ఒక మంత్రం వేసేసో లేదో ఇప్పుడు సినిమాలో చూపించే విధంగా ఉష్కాకని మాయమైపోవడం కాదు. అక్కడ ఏది అయితే పరమేశ్వరుని మనం స్తుతి ప్రార్థన ఉపాసనల ద్వారా అర్థిస్తున్నామో అర్థించేట దానికి అనుగుణముగా మన నడవడికలను మార్చుకుంటూ మార్చుకుంటూ చెక్ అండ్ చేంజ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ అది పురుషార్థమవుతుంది. అలాగ ఎవరైతే పరమేశ్వరుని స్తుతి ప్రార్థనల ద్వారా ఉపాసన చేస్తూ తన లోపాలన్నీ కూడా పరమేశ్వరుడు చెప్పుకుంటున్నాడో ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. ఆ సంస్కారములను తనకు తనే సరిదిద్దుకుంటూ రావాలి. అప్పుడు ఆ అనంత శక్తి మీ మీద ఆ సరిదిద్దుకోవడానికి సంకల్పం వచ్చింది కదా, నేను ఎలా ఉండకూడదని అనుకుంటున్నారు కదా, అప్పుడు బలము చేకూర్చుతాడు. మీకు బలం వస్తుంది, శక్తి వస్తుంది, దాన్ని తట్టుకొని దాన్ని దాటుకొని బయటికి రావడానికి. అడగడం ఒకటి, మళ్ళా మీరు చేసేది ఇంకొకటి అయితే కలలోను కూడా మీకు మార్పులు రావు. అడగడం అడగడమే, మీ పనులు మీ పనులే. అడగడము పరమేశ్వరుని స్తుతి ప్రార్థన ద్వారా ఏదైతే మీరు అడుగుతున్నారో అడుగు అడుగుతున్న దానికి అనుగుణముగానే మీ కర్మలలోనూ దాన్ని కలపాలి. ఆ వ్యతిరేకతలు, ఆ రాగము, ఆ ద్వేషము ఏవేవైతే ఉన్నావో ఈ కామ క్రోధ లోభ మోహ అహంకారాలు అంతర్గత శత్రులు మీరు వద్దని అనుకుంటున్నారు కదా, అవి మీలోంచి ప్రకోపిస్తూ వస్తూ ఉంటాయి కదా. ఆ బయటికి ప్రకోపించి వస్తూ ఉండేటటువంటి వాటి దానిని మీరు అణగదొక్కడానికి, జ్ఞానము ద్వారా అణగదొక్కడానికి మీరు ఇక్కడ పురుషార్థం చెయ్యాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మనస్సులో నుంచి వస్తాయి. ఎందుచేత? మనసు ప్రకృతి, ఆత్మ చైతన్యం. ఆత్మ ఈ మనస్సు ద్వారా, ఈ కర్మేంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా స్థూల సంపదని భోగించడానికి తను ఏమైపోయింది? అలవాటు పడిపోయింది. కాబట్టి మనసుని తీసేస్తే అప్పుడు ఆత్మ మళ్ళీ శుద్ధంగానే కనబడుతూ వస్తుంది. ఆ విధంగా చేస్తే మనస్సు పవిత్రమైపోతుంది అని చెప్తున్నారు. సమ సంగ్రామకారుల సైన్యములపై, సమస్త హింసావృత్తులపై ఆక్రమణర్చువేయును. మేధావి ఉపాసక పరమేశ్వర ఉపాసక జనులు ధ్యానము ద్వారా తమ హృదయములలో సుశోభితమనర్చుకొనుచుందురు. హింసావృత్తి ఏమండి? హింసావృత్తి అనేటప్పటికి మనం కొట్టడము, తిట్టడము ఇవి కూడా హింసలేనండి. అసత్యం మాట్లాడడం కూడా హింసేనండి. మోసకారితనము, వ్యక్తుల్ని వేళాకోళము, వ్యంగ్యంగా మాట్లాడము, కించపరిచి మాట్లాడడము, వాళ్ళ తాలూకా మనోవృత్తులను దెబ్బతీసే విధముగా కార్య వ్యవహారాలు చేయడం, అన్ని హింసావృత్తులను వెళ్ళిపోతాయి. ఇలాంటి హింసావృత్తికి విధానాన్ని నుంచి నేను బయటికి రావాలి. అందుకే అహింసావ్రతం స్వీకరించాలి. ఏ వ్యక్తి అయితే అహింసావ్రతం, ఏ ఆత్మ అయితే పాలిస్తుందో ఆ ఆత్మకు సర్వ ప్రాణులు కూడా స్నేహం చేస్తాయి ఆత్మతోటి.
అది నేర్చుకోవాలి. అలాంటి ఉపాసకులకు అందరికీ కూడా పరమేశ్వరుడు ధ్యానము ద్వారా వాళ్ళు హృదయముని సుశోభితమునర్చుకుంటూ ఉంటారని చెప్పేసి మనకి చక్కగా ఈ మంత్రంలో మనకు బోధిస్తుంది. భావార్థంలోనికి పోయి చూస్తే, ధ్యానమునర్చబడిన పరమేశ్వరుడు సాధకుల మార్గములను మార్గములందు విఘ్నములను కలిగించుచుండు అసురీ సైన్యములను, ఇక్కడ విఘ్నములను కలిగించుచుండు అసురీ సైన్యము. వీడికి విఘ్నములు ఏవి కలిగిస్తాయి అంటే అసురీ సైన్యము. ఏమిటి అసురీ సైన్యము అంటే అరిషడ్వర్గ గుణాలు. ఇవి ఎక్కడ ఉన్నవి? ప్రకృతి ధర్మాలు ఇవి. అంటే ఈ శరీరము ఉన్నంత వరకు మనకి ఇవన్నీ పట్టుకుంటాయండి. మరి నాకు ముక్తి రాదా, మోక్ష ప్రాప్తిని పొందుకోలేనా అంటే దానికి ఒకటే మార్గం. వీటన్నిటి నుంచి బయటికి రావాలి అంటే సార్వభౌమవ్రతను స్వీకరించండి. నా ప్రియ ఆత్మబంధువులు, దైవం పేరుతోటి మీరు చేసే కార్యవ్యవహారాలు ఏమి ఏమైతే చేస్తున్నారో అక్కడ కామ్యకర్మలు జరిగిపోతున్నవి, సకామ కర్మలు. తద్వారా మరలా ప్రకృతిలో బందీ అయిపోతున్నారు మీరు. మరి ముక్తి మోక్షము అదేంటో తెలియదు, ముక్తి ముక్తి మోక్షం ఏంటో తెలియకుండా పోతున్నాయి. జీవితం ఎలాగే సాగిపోతే బాగుండు కదా అని అనుకుంటున్నారు. జీవితం ఎలాగ ఎలా సాగిపోతుందండి? పునరపి మరణం పునరపి జననం, ఈ జన్మ మరణం అనే కాలచక్రంలో తిరుగుతూ ఉండడమే. ముక్తి అగమ్య గోచరం. మరి మనస్సు ఎప్పుడు పవిత్రమవుతుంది? ఆత్మ ఎప్పుడు పవిత్రమా? ఆత్మ ఎప్పుడు పవిత్రంగానే ఉంటుంది కాబట్టి మనసు పవిత్రమైతే అప్పుడు ముక్తికి చేరుకుంటారు మీరు. మనసు వచ్చి ఇలాంటి ఆటలన్నిటి ద్వారా తీసుకుని పోయి తనలో రికార్డ్ చేసేసుకుంటుంది. అంటే చిత్తంలో మనస్సు అనే భాగంలో ఇవన్నీ రికార్డ్ అయిపోయి ఉండిపోతాయి. మరి ఇవన్నీ క్లియర్ చేసుకుంటేనే తప్ప మీకు ముక్తి రాదు. మరి అవన్నీ క్లియర్ చేసుకోవడానికి మీ సాధన ఏది? ఈ దైవ కార్యక్రమాలు, ఈ పుణ్యం వచ్చేస్తుంది, ఆ లాభం వచ్చేస్తుంది, ఈ దోషాలు పోతాయి, మా సంపదలు పెరిగిపోవాలి, మా పిల్ల పాపలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి, ఈ ఐశ్వర్యంతో ఉండాలి, ఈ విధమైన కోరికలతోటి మనం చేసేటువంటి దైవ కార్యక్రమాలలో మళ్ళీ కర్మలలో కూరుకొని పోయి జన్మల పరంపర జన్మల పరంపరలోనికి మన కింద దిగజారిపోతుంటుంటాం.
అలా ఇలా కాకపోతే మరి ఎలాగండి? ఇవన్నీ చేసుకోండి, ఏం కాదనేది ఏం లేదు. కానీ చేసే ప్రతి ఒక్కటి కూడా నిష్కామ కర్మతో, ఈశ్వర ప్రణిధానంతో కర్మ చేయండి. ఆ ఈశ్వర ప్రణిధానంతో చేసే కర్మ మీకు ఈ సార్వభౌమత్వంలో ఉంది. ఎలాగ చేయాలి, ఏమి చేయాలి అని దానితో మీరు కర్మ చేయండి, అది కలిపి అప్పుడు మీ ఆత్మకు ముక్తి లభించడం ప్రారంభమవుతుంది. మనసు శుద్ధమవుతుంది. మనసు శుద్ధం అవడమే మీ మీరు ఎక్కడ ఎక్కడ మీ మనస్సు చిక్కుబడిపోయి ఉందో అక్కడ మీరు బందీ అయిపోయారు, మీకు ముక్తి దొరకదు. ఇంకా దేని మీద మీరు చిక్కుబడ్డారో ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, వాటన్నిటినీ బయటికి రండి, అదే ముక్తి. అప్పుడు మనసు పవిత్రమైపోతుంది. ధ్యానమనర్చబడిన పరమేశ్వరుడు సాధకుల మార్గములందు విఘ్నములను కలిగించుచుండు అసురీ సైన్యములను. ఎప్పుడైతే మీరు ఈ విధముగా పరమేశ్వరుని యొక్క ధ్యానము, పరమేశ్వరుని ధ్యానం అంటే ఏమిటి? ఓ ఈశ్వర శివ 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 శివ, ఓం నమ శివాయ ఓం నమ శివాయ, లేదా ఓం నమో నారాయణాయ నమః. ఇదా, ఇది మంచిదే. మరి అద్దాల అద్దాల దగ్గరికి వెళ్ళండి. అద్దాల దగ్గరికి వెళితే ఏమొచ్చింది? ఆయన కర్తవ్యాలు వచ్చాయి. ఆ కర్తవ్యములను మీరు తలుచుకుంటున్నారు. తలుచుకుని ఆ కర్తవ్యముల ప్రమాణములతోటి మీ జీవనయాత్ర నడపడం లేదు, అంతే. శివ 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 శుభకారి మంగళకారి కళ్యాణకారి అని కర్తవ్య నామం అది. నారాయణ అపో నారాయణ ప్రోక్త అపోవైనర సోనవ యదస్యాస్యాయనం తేన నారాయణ అని చెప్తుంది. ప్రఖ్యాతమైన పదార్థములకు జీవులకు వీటన్నిటికీ పేరు నారా. ఇవన్నీ కూడా నివాస స్థానము పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుడి పేరు నారాయణ. నాకేమొచ్చింది? జ్ఞానం అండి ఇది, నేర్చుకోండి జ్ఞానము. నారాయణ అన్న నాకేమి రాలేదు, శివ అన్న నాకేమి రాలేదు. మరి ఏమొచ్చింది నాకు? కర్తవ్యంలో చదువుకోవడం వచ్చింది అంతే, పేర్లు మార్చుకొని. మరి ఏం చెయ్యాలి నేను అంటే ఈ కర్తవ్యముల అన్నింటికీ అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఎవడైతే ఉన్నాడో ఆ జగత్పిత, ఆ జగత్పిత యొక్క కర్తవ్యములను నేను స్వీకరించాలి. శివ అంటే శుభము మంగళము కళ్యాణము కాబట్టి నేను శరీరం ప్రకృతిని ధరించాను కాబట్టి ఈ సంఘానికి సుఖం శుభం కలిగించాలి. ఈ యొక్క సంఘానికి కళ్యాణకరమైనటువంటి కర్మలు చేస్తూ రావాలి, శుభకరమైన కర్మలు చేస్తూ రావాలి, మంగళకరమైన కర్మలు చేస్తూ రావాలి. అప్పుడు నాకు పుణ్యఫలం చేరుతుంది మన భాషలో. ఇవన్నీ చేస్తూ కూడా ఇంక వేరే విధంగా అర్థం మార్చుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ఈశ్వరార్పణకు అర్పి అర్పణ చేసేయాలి. ఈశ్వరార్పణ, ఈశ్వర ప్రణిధానము నిష్కామంగా చేయాలి. ఈ శుభకర్మలైనా మంగళకరమైన కళ్యాణకరమైన కర్మలు చేస్తూ ఈ విధమైన కర్మలతో నిష్కామంతో చేస్తే అప్పుడు నా మనస్సు శుద్ధమవుతుందండి మహాశైలారా.
నా మనస్సు పవిత్రమైపోతుంది. ఎందుచేత వీటన్నిటికీ అధిపతి ఆయన కాబట్టి ఆయన వీడిని చెప్పిన ప్రకారంగా అన్నీ చేస్తున్నాడు. ఇంక వీడి మనసులో ఇలాంటివి ఉండకూడదని శ్రేష్ఠ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించి ప్రసాదిస్తూ వస్తుంటుంటాడు. ఆ శ్రేష్ఠ జ్ఞానంతో నేను కర్మలు చేయడం ప్రారంభిస్తాను. అన్ని కర్మలు సత్కర్మలు అయిపోతాయి, అన్ని కర్మలు నిష్కామ కర్మలు అయిపోతాయి. ఈశ్వర ప్రణిధానంతో అర్పణ చేసేస్తున్నాను కాబట్టి నేను సాక్షి అయిపోతాను. ఇక నా మనసులో ఇంకేమి ఉండవు. నా మనసు ఫ్రీ శుద్ధమైపోతుంది. ఎక్కడ చిక్కుబడలేదు నేను. ఇంకా చిక్కుబడినప్పుడు నాకెందుకు ఇంక మళ్ళీ ఈ శరీరము? అన్ని పని పూర్తి చేసేసుకున్నాను, ముక్తికి వెళ్ళిపోతాను. ఇక నేను ఆ ముక్తావస్థలో ఉంటాను. ఈ పుణ్యఫలం అంతా ఆ ముక్తి లోకంలో పూర్తి చేసేసుకుంటాను. క్షీణే పుణ్యే మత్స్యలోకం విశంతి. ఆ పుణ్యఫలం క్షీణమైపోయిన తర్వాత మళ్ళీ మానవ లోకానికి వచ్చేస్తాను. మళ్ళీ మానవ ఫలం వస్తే మళ్ళీ మామూలే కథ అంతాను. మళ్ళీ ఇవన్నీ ఆచరించుకుంటూ రావాలి. ఇది ఈ మంత్రంలో మనకి బోధిస్తున్నాడు పరమేశ్వరుడు. అశ్రీ సైన్యములను పరాజయమనొచ్చి చిత్తములను పవిత్రపరచును. అది ఇక్కడ చిత్రములను చిత్తములను పవిత్రమనొచ్చును. ఎందుచేత చిత్తంలోని ఇవన్నీ కూర్చున్నాయి, స్టాక్ పెట్టేసుకున్నాం. జన్మల జన్మల పరంపరములను అబ్బో కుప్పలు తెప్పలుగా ఈ చిత్తంలో రికార్డ్ అయి ఉన్నవి. అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఆత్మ శుద్ధమైపోతుంది. ఆత్మ ఎలాగా శుద్ధమే, మనసు శుద్ధమైపోతుంది, పవిత్రమైపోతుంది. చిత్తం ఇంకేమి కనబడవు, అంత క్లీన్ క్లీన్ క్రిస్టల్గా కనబడుతుంది, స్వచ్ఛమైనటువంటి ఆణిముత్యం. అప్పుడు టాటా చెప్పేస్తాను, ముక్తిలోకానికి వెళతాను. ఆ ముక్తిలోకంలో మళ్ళీ అంత అనుభవిస్తాను. అక్కడి నుంచి మళ్ళీ క్షీణ ఆ పుణ్యం ఫలం క్షీణమైన తర్వాత మళ్ళీ మానవ శరీరానికి వస్తాను. ఇదండి ఈ మంత్రంలో చెప్పబడినటువంటి విశేషతలు.